నమస్తే, నేను Sahithi, certified yoga trainer and nutritionist. So topic వచ్చేసి బెల్లీ ఫ్యాట్. సో చూడండి, నేను ఈరోజు కొన్ని చేంజెస్ చెప్తాను. మీరు ఆ చేంజెస్ ఫాలో అవుతే మీరే నాకు చెప్తారు, ఓ మీరు ఆల్రెడీ నాకు చాలాసార్లు చెప్తున్నారు కదా, నేను ట్వంటీ కేజెస్ తగ్గాను, టెన్ కేజెస్ తగ్గాను, నాకు కాన్స్టిపేషన్ పోయింది, నాకు అది పోయింది, నాకు ఇంచ్ లాస్ వస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళీ అలానే చెప్తారు హండ్రెడ్ పర్సెంట్. ఏదైనా సరే హెల్దీగానే తగ్గాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓ పౌడర్ తాగి తగ్గుతాను, ఇంకేదైనా చేసి తగ్గుతాను అనేది మంచిది కాదు. ఏదైనా న్యాచురల్ ఫుడ్ నుంచి వచ్చేలాగా చూసుకోండి. అందుకే మనకు చాలా yoga పోజెస్ కూడా యానిమల్స్ నుంచి వచ్చినవి ఉంటాయి. ఎందుకు? యానిమల్స్ నేచర్కి దగ్గరగా ఉంటాయి. సేమ్ మనం కూడా అంతే, దగ్గరగా రావడానికి, నేచర్ తోటి ఒక కనెక్షన్ ఫామ్ అవ్వడానికి, ఏదైనా ప్రాబ్లం వచ్చినా తొందరగా హీల్ అవ్వడానికి, ఇలా చాలా రీజన్స్ ఉంటాయి. సో బెల్లీ ఫ్యాట్ అంటే ఏంటి, ఇప్పుడు అది ఎందుకు వచ్చింది అనేది ఒకసారి ఆలోచించుకోండి. మీరు డైలీ కూర్చొనే ఉంటున్నారు, దానివల్ల వస్తుందా? లేదా ఊరికే అసలు ఎక్సర్సైజే ఉండట్లేదు బాడీకి, దానివల్ల రావచ్చు. నైట్ లేట్గా పడుకోవడం, లేట్గా తినడం, ఇది మంచి హ్యాబిట్ కాదు. మీరు లావు బక్కగా సంగతి పెడితే పక్కన పెడితే ఇది అసలు మంచి హ్యాబిటే కాదు. సో నైట్ తొందర పడుకోండి. ఇప్పుడు నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా విని పా పాటించేసేయండి. సెవెన్ థర్టీ వరకు డిన్నర్ క్లోజ్ అయిపోవాలి ఇంకా కంపల్సరీ. లేదు ఆఫీస్లో నుంచి వస్తానంటే ఎయిట్ వరకు మ్యాక్సిమం క్లోజ్ చేసుకోండి. ఓ హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చేసేయండి. తిన్న వెంటనే కాసేపు వజ్రాసనాలో కూర్చోండి. ఓ ఫైవ్ టు టెన్ మినిట్స్ వజ్రాసనం లేదా సుఖాసనం కూర్చోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత వాకింగ్ వెళ్ళండి. వాకింగ్ అంటే మంచి normal walking, slow walking, fifteen to twenty minutes, వీలైతే హాఫ్ అన్ అవర్ తీసుకోండి. నిద్ర బాగా పడుతుంది, డైజెషన్ బాగా జరుగుతుంది, ఫ్యాట్ కూడా తగ్గుతుంది. అది చాలా మంచిది. మార్నింగ్ లేదా ఈవినింగ్ మీకు టైం దొరికినప్పుడు వన్ అవర్ yoga చేసుకోండి. ఈ రెండు హ్యాబిట్స్ ఇంక్లూడ్ చేసేసుకోండి, మీకు చాలా డిఫరెన్స్ వస్తుంది ఫ్యాట్లో. నిద్ర కరెక్ట్గా పోవడం చాలా ఇంపార్టెంట్. నిద్ర లేకపోతే చాలా రీసెర్చ్లు చెప్తుంది ఏంటంటే, నిద్ర లేట్ పోయి లేట్ లేస్తే నాకు సెవెన్ అవర్స్ ఆఫ్ స్లీప్ వచ్చింది, నాకు ఎయిట్ అవర్స్ ఆఫ్ స్లీప్ వచ్చేసింది, నేను వన్ ఓ క్లాక్కి పడుకున్నాను, నైన్ ఓ క్లాక్కి లేసాను. మనకు ఒక రీజన్ ఉంది, మార్నింగ్ ఎందుకు లేవాలి, నైట్ ఎందుకు తొందర పడుకోవాలి అని. సేమ్ మనలాగానే మన హార్మోన్స్కి కూడా రెస్ట్ కావాలి, డైజెస్టివ్ సిస్టమ్కి కూడా కొంచెం రెస్ట్ కావాలి. ఈ టైము ఈ టైము ఈ టైము అట్లానే మన బాడీ డిజైన్ చేస్తుంది. నాకు నచ్చినప్పుడు పడుకుంటానంటే మన బాడీ కూడా దానికి నచ్చినట్టే బిహేవ్ చేస్తుంది. ఆ ఛాన్స్ ఇవ్వకండి. నైట్ తొందర పడుకోండి, మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్కి లేవండి. మీరే చూడండి డిఫరెన్స్ ఎలా ఉంటుందో మైండ్ వైజ్, బాడీ వైజ్. ఇది ఫాలో చేసేసి ఇప్పుడు నేను చూపిస్తున్న ఆసనాస్ ఏదైతే ఉన్నాయో అది చేసేసేయండి. తర్వాత మళ్ళీ ఫుడ్ గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ కూర్చున్న దగ్గరే స్లోగా రెండు కాళ్ళు ఫస్ట్ ఫార్వర్డ్ పెట్టుకోండి, ఇంత గ్యాప్ తీసుకోండి. ఇది హోల్డ్ చేయాలి, ఇట్లా బెండ్ చేయకండి, జస్ట్ స్ట్రైట్ రావాలి ఇలా. One two three four five six seven eight nine ten. Slowly relax తీసుకోండి. దగ్గర కాలు తీసుకురండి, Raise up. One two three four Five, six, seven, eight, nine, ten. మళ్ళీ ఇంకొక round, one two, ten rounds. మళ్ళీ ఇంకొక టెన్ రౌండ్స్ ఫార్వర్డ్ తీసుకోండి. ఇది కూడా చాలా చాలా మంచిది, పొట్ట మీద కూడా మంచి ఎఫెక్ట్ పడుతుంది. స్లోగా ఇది అయిపోయిన తర్వాత రెండు కాళ్ళు ఫార్వర్డ్ పెట్టుకొని స్లోగా తీసుకోండి. నడుముకి ఇబ్బంది అనిపిస్తుంది అంటే దాన్ని బట్టి స్లోగా చేయాలా లేకపోతే అవాయిడ్ చేయాలా చూసుకోండి. స్లోలీ రెండు మొత్తం పడుకొని inhale, exhale forward, inhale back, exhale forward. స్లోగా inhale back, exhale forward. Inhale చేసుకుంటూ బ్యాక్, ఎక్స్హేల్ ఫార్వర్డ్. ఇలా టెన్ రౌండ్స్ తీసుకోండి. మంచిగా అనిపిస్తుంది, కంఫర్టబుల్ ఉంది అంటే ట్వంటీ రౌండ్స్ తీసేసుకోండి. ఇప్పుడు స్లోగా inhale, exhale, in, in, in. ఇది బాడీని కూడా బాగా రిలాక్స్ చేస్తుంది. స్ట్రెస్ ఉన్నా కూడా ఫ్యాట్ లాస్ అవ్వము. మనకు అన్ని రీజన్స్ అనిపిస్తాయి, ఎన్ని చేసినా ఎందుకు తగ్గట్లేదు. స్ట్రెస్ ఉంటే తగ్గం, స్ట్రెస్ ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి, తక్కువ అవుతాయి. సో అందుకే ఇది స్ట్రెస్ని కూడా బాగా తక్కువ చేస్తుంది. ఇప్పుడు స్లోగా పైకి వచ్చేసిన తర్వాత స్లోలీ ఒకసారి స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని, ఇది యాక్చువల్లీ స్పైన్కి కూడా చాలా మంచిది. మీరు రోల్స్ తీసుకోండి, ఒక ట్వంటీ రౌండ్స్ తీసుకోండి, ఏం పర్వాలేదు. ట్వంటీ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా ఫార్వర్డ్ వచ్చేసి స్లోలీ రెండు కాళ్ళు ఫస్ట్ ఫార్వర్డ్ తీసుకొని ఇలా ten seconds slowly down. Spine చూడండి పొజిషన్ ఎట్లా ఉండాలో. ఎక్సలెంట్. ఇన్హేల్, మళ్ళీ exhale, inhale, exhale, inhale, exhale. ఇది కూడా టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోలీ పైకి ఓపెన్ చేసి ఇది టెన్ రౌండ్స్, స్లోలీ ఇది టెన్ రౌండ్స్, స్లోలీ మళ్ళీ పైకి వచ్చేసి స్పైన్ స్ట్రైట్ పెట్టి ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ కిందికి. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ up and down five to ten rounds తీసుకోండి. బద్ధకోణాసనాలు మళ్ళీ ఫైవ్ టు టెన్ రౌండ్స్ చాలా చాలా మంచిది థైరాయిడ్కి. కొన్ని ఎస్పెషల్లీ కొన్ని సిట్టింగ్ పొజిషన్స్లోనే తీసుకుంటాం, ఎందుకంటే హార్మోన్స్ సెట్ అవ్వాలి. థైరాయిడ్ కూడా హార్మోనల్ ఇష్యూ కదా, సో థైరాయిడ్తో పాటు హార్మోన్స్ సెట్ అవ్వాలి, అందుకనే కొన్ని పోస్చర్స్లో చేస్తాం. మీరు ఎక్కువసార్లు రిపీట్ చేసుకోండి థైరాయిడ్ ఉన్న వాళ్ళు. స్లోగా సెంటర్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ సైడ్ వెళ్ళిపో, సైడ్ వచ్చేసి ఫార్వర్డ్ వచ్చేసి టేబుల్ పొజిషన్ నుంచి స్లోగా వ్యాఘ్రాసన్ తీసుకుందాం. వ్యాఘ్రాసన్ ఎంత పవర్ఫుల్ నుంచి చూసారా, అమ్మవారి నుంచి వచ్చిన ఆసన. Inhale, exhale, inhale forward, exhale back, in back. ఇలా టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోలీ పల్సెస్ తీసుకోండి. మళ్ళీ ఒక టెన్ రౌండ్స్. మనకి దీనికి కోర్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది, ఆ లూజ్ ఉన్నది కూడా టైట్ అవుతుంది. డయాలసిస్ రెక్టా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలామంది మొత్తం ఆ ఇంచ్ ఆ గ్యాప్ అనేది చాలా తక్కువ చేసుకొని వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు క్లాసెస్ నుంచి. సో ఇది కూడా దానికి బాగా పనిచేస్తుంది. మళ్ళీ సేమ్ it side కూడా ఇన్హేల్, ఎక్స్హేల్, ఇన్హేల్, ఎక్స్హేల్. ఇది ఒక టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ టెన్ రౌండ్స్. ఇది మొత్తం ఫుల్ బాడీ కూడా టోన్ అవుతుంది. స్లోలీ టెన్ రౌండ్స్ తీసుకో. రిలాక్స్, రిలాక్స్. స్లోలీ బ్యాక్ వచ్చేసాయి. స్లోలీ వజ్రాసన్ వచ్చేసాయి. లెగ్స్ మధ్య డిస్టెన్స్ తీసుకొని స్లోలీ ఫార్వర్డ్ బెండ్, ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ ఫార్వర్డ్ బెండ్, ఇన్హేల్ పైకి. ఇది ఒక ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. దీని తర్వాత కాసేపు సూర్య నమస్కారాలు ఒక ఫైవ్ రౌండ్స్ అలా చేసి, టైం లేదు అనుకుంటే ఇది వరకు చేసేసుకొని ప్రాణాయామం చేసుకొని ఇంకా మీరు కాసేపు ఉండి ఒక one minute two minutes relax మూడ్లో ఉండి మీరు ఇంకా మీ పని మీరు చేసేసుకోవచ్చు. నాలుగు ఆసనాలు రెండు ఆసనాలు చేసి మొత్తం ఫ్యాట్ లాస్ అవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇప్పుడు నేను చూపించింది మినిమం చేయాలి. దీంతో పాటు ఫుడ్ కంట్రోల్ అనేది చాలా important. Eighty percent of the stomach తినండి, అన్ని ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోండి, ఓకేనా? ఒక్కదాని మీదే పడకండి. మిల్లెట్స్ అంటే రోజు మిల్లెట్ అలా వద్దు. మిల్లెట్స్ తీసుకోండి three times a week. Quinoa తీసుకోండి ఇంకో రెండు రోజులు, రైస్ తీసుకోండి ఇంకో రెండు రోజులు, ఓ పూట ఇది. ఇంకో పూట ఏం చేస్తారు, మిల్లెట్ తీసుకున్నారు, హెవీ ఫుడ్ కదా, మంచి ఫైబర్ రిచ్ మంచిది. సాయంత్రం సింపుల్ ఉండాలి, రాగి సూప్ చేసేసుకోండి. రాగి వేస్తున్నాం, కాల్షియం, ఫుల్ వెజిటేబుల్స్ వేస్తున్నాం, మనకు అన్నీ వస్తున్నాయి, ఏ ప్రాబ్లము రాదు, ఏ వైటమిన్ అవసరం కూడా రాదు. ఎండలో ఉండండి, ఎండలో లేకనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనకు ఒక రీజన్ ఉంది, సూర్య భగవాన్కి మార్నింగ్ లేవగానే పూజలు చేస్తాం. ఎందుకు? సూర్యుడి నుంచి మనకు చాలా న్యూట్రియంట్స్ వస్తాయి, చాలా చాలా మంచిది. Not just vitamin D, anxiety, stress, depressing thoughts నుంచి మనల్ని బయటపడేస్తుంది. సో మార్నింగ్ సన్, ఈవినింగ్ సన్లో పిల్లల్ని కూర్చోబెట్టండి, మీరు కూడా కాసేపు కూర్చోండి. డెఫినెట్లీ ఇది చాలా చాలా మంచిది. సో ఇవన్నీ చేసేసేయండి, మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఎప్పటికీ కూడా అన్నీ తినగలిగేలాగా ఉండాలి, ఎప్పటికీ హెల్దీ అండ్ హ్యాపీ ఉండాలి. మీ బాడీ మీద మీరు శ్రద్ధ పెట్టేసుకోండి, చేంజెస్ చేసేసుకోండి. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.